Hi hello welcome to E nine six entertainment. నేను మీ సౌమ్య. ప్రస్తుతం షర్మిల గారి పేరు వింటే ఎవరైనా గుర్తుపట్టేస్తారు. ఎందుకంటే ప్రస్తుతం తన వీడియోలు కొన్ని నెట్టింట చాలా వైరల్ అయ్యాయి. దాంతోపాటుగా కొద్ది రోజులుగా మనం యూట్యూబ్లో చూస్తున్నాం, ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి షర్మిల గారి కుమారుడి యొక్క వెడ్డింగ్లో ఉన్న ఆ ఫొటోసే కానీ లేకపోతే వాళ్ళు చేస్తున్న హంగామా కానీ అంతా ఇంత కాదు. దానికి సంబంధించిన ఓ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. అదేంటా అనుకుంటున్నారా? ఒకసారి చూద్దాం. షర్మిల తన కుమారుడు రాజారెడ్డి పెళ్లి వేడుకలకు సంబంధించిన వీడియోని అందరితో పంచుకున్నారు. క్రిస్టియన్ పద్ధతిలో పెళ్లి తర్వాత తెలుగు స్టైల్లో తలంబ్రాల దృశ్యం అంటూ ట్వీట్ చేశారు. ఈ వేడుకల్లో షర్మిల హుషారుగా కనిపించారు. కుమారుడితో కలిసి స్టెప్పులు వేశారు. అయితే ఈ వివాహం రాజారెడ్డి ప్రియా వివాహం రాజస్థాన్లోని జోధ్పూర్లో సన్నిహితుల మధ్య జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. ఇందులో షర్మిల గారి ఆటపాటలతో, తన సాంప్రదాయాలతో కట్టు బొట్టు ఎంతోమందిని ఆకట్టుకున్నాయి. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది.